హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. ఇది మా ఇంటి దగ్గర మామిడి చెట్టు అండి. ఇంకా మామిడికాయల సీజన్ వచ్చేసింది కదండి. మామిడికాయలతో మనం ఏమేం చేసుకుంటామో అవన్నీ నేను మీకు నా ఛానల్లో వీడియోస్ పెడతాను, ఖచ్చితంగా చూడండి. ఇప్పుడైతే ఇవి ఇంకా ముదరలేదండి పచ్చడి పెట్టడానికి, ఉగాదికే కదా, కొంచెం చిన్నగా ఉన్నాయి. మామిడికాయల్ని మనకి ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు వాడుకునేలాగా సంవత్సరం అంతా ఎలా ప్రిజర్వ్ చేసుకోవాలనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. బట్ నేను కోసింది కొన్ని కాయలే, ముదిరిన తర్వాత ఎక్కువ చేసుకోవచ్చని. ఎక్కువగా చేసినప్పుడు ఆ వీడియో కూడా నేను పోస్ట్ చేస్తాను. ప్రస్తుతానికైతే ఒక 8 కాయలు తీసుకున్నానండి. మరి వీడియో చూసేద్దామా ఎలా చేయాలో. వీటిని ఇప్పుడు ఇలా వాటర్లో వేసుకొని శుభ్రంగా కడగాలండి. వీటికి సొన అది ఉంటుంది కదా, అదంతా కూడా నీట్గా కడిగేసుకొని క్లాత్తో ఇలా తడి లేకుండా పొడిగుడ్డతో శుభ్రంగా తుడిచి ఆరబెట్టుకోవాలి ఒక 5 నిమిషాల పాటు. తర్వాత వీటిని పైనున్న చెక్కు తీసేయాలండి. మీరు ఇలా చేసి పెట్టుకున్నారనుకోండి, మీకు ఎప్పుడు కావాల్సిన సంవత్సరం అంతా వాడుకోవచ్చు అనమాట. ఏంటి 8 కాయల సంవత్సరం వాడతారా అని అనుకోకండి, ఎక్కువ కాయలు ఉంటే ఎక్కువ రోజులు వస్తాయి మనకి. మీరు రోటి పచ్చళ్ళకి కానీ, లేదు అంటే పప్పులోకి కానీ, దేనికైనా సరే వీటిని వాడుకోవచ్చు. ఇప్పుడు ఇలా అన్నీ తీసేసిన తర్వాత వీటిని మనం తురిమేది ఉంటుంది కదండి, ఇందులో సన్నగా ఉండేది కాకుండా ఇలా కొంచెం క్యారెట్ అది తురుముతాం కదా, కొద్దిగా లావుగా వస్తాయి కదండి మనం తురిమినప్పుడు, అది తీసుకోవాలి. బాగా సన్నగా ఉన్న తురిమారనుకోండి, అప్పుడు మనకి ఎలా అంటే ఎక్కువ వాటర్ అనేది వచ్చేస్తుంది, అలా బాగుండదు. ఇలా అయితే కనుక చిన్న చిన్న పీసెస్ లా ఉంటుంది. మనం ఏమైనా కర్రీస్లో వేసినా, చికెన్లో కానీ మటన్లో కానీ ఎందులో వేసినా కూడా భలే రుచిగా ఉంటాయండి. చూసారు కదా, ఇలా మొత్తం కూడా ఇట్లా పొడి పొడిగా వస్తుంది. అదే మీరు సన్నగా ఉన్న దాంట్లో చేశారంటే మాత్రం పేస్ట్లా అయిపోతుంది, అది మనకి వాడడానికి కూడా అంత బాగా అనిపించదు. ఇప్పుడు ఇదంతా కూడా మనం ఇలా చేసేసుకున్న తర్వాత దీనికి మనం ఏమేం కలిపితే ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది అనేది మనం ఇప్పుడు చూసేద్దాం. చూసారు కదా, ఇందులోకి ఇప్పుడు 2 స్పూన్లు పసుపు వేసుకోవాలండి. ఇప్పుడు నేను తీసుకున్న 8 కాయలకి కానీ నేను మీకు చెప్తున్నాను. ఒక 50 గ్రాముల వరకు ఉప్పు వేసుకున్నానండి. నేను పింక్ సాల్ట్ వేస్తున్నాను, మీ దగ్గర కల్లుప్పున్న వేసుకోవచ్చు. బట్ కర్రీస్లో మీరు వేసుకునేటప్పుడు ఉప్పు చూసి వేసుకోవాలండి. కొద్దిగా ఉప్పు పసుపు ఎక్కువైనా ఏం కాదండి, ఎందుకంటే కూరల్లో ఆల్రెడీ మనం వేస్తాం కదా. ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి అనమాట. ఇది బయట కంటే ఫ్రిడ్జ్లోనే నేను ఎప్పుడు స్టోర్ చేస్తాను, బయట ఎప్పుడు స్టోర్ చేసి నేనైతే పెట్టలేదండి. మీరు కూడా ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకోవడానికి చూడండి, ఎందుకంటే బయట ఉంటే ఇది నిల్వ ఉండదన్నమాట. మనకి ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు ఏ పచ్చళ్ళకైనా దీనిని వాడుకోవచ్చు అనమాట. మామిడికాయలను ఇంత ఇలా ప్రిజర్వ్ చేసుకోవాలని ఆలోచించకండి. ఇది ఎందుకంటే మా ఇంటి దగ్గర చెట్టు కాబట్టి ప్రతి సంవత్సరం నేను ఇలాగే చేసి పెట్టుకుంటాను. సంవత్సరం అంతా వాడుకోవడానికి ఉంటాయి. చింతపండుకి బదులుగా మీరు మామిడికాయని వాడుకుంటే ఇంకా హెల్త్కి మంచిదన్నమాట. చింతపండు కొంతమందికి పడక గ్యాస్ ఫామ్ అవుతుంది కదా, అందుకని చెప్పేసి. వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇదంతా ఇలా గాజు సీసాలో ఇలా గట్టిగా ఒత్తుకొని పెట్టేసుకోండి. ఎంత కావాలనుకుంటే అంత, మీకు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు తీసుకుని వాడుకోవడమే. పునాస మామిడికాయలు ఎప్పుడు దొరుకుతాయండి, కానీ ఈ మామిడికాయలకు ఉండే టేస్ట్ దానికి అంత రాదండి. అది కొంచెం వగరగా ఉంటాయి. కానీ మన చెట్టుకి కాసిన కాయలు కదా, ఇంకా టేస్ట్ అనిపిస్తుంది మనకి. ఇప్పుడు మీరు ఇలా మీ దగ్గర ఎక్కువ మామిడికాయలు దొరికినప్పుడు ఇలా చేసి పెట్టుకుని సంవత్సరం అంతా వాడుకోండి. నచ్చితే ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.